ఇది FiveLayerModel అండి. ఊరు పేరు కాకులవారిపల్లి, వరికుంటపాడు మండలం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. రైతు పేరు వచ్చేసి రఘుపతి గారు. పొలం మూడు ఎకరాలు వినూత్నంగా చేస్తున్నారు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. FiveLayerModel వేసుకునే వారికి ఈజీగా ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం.
జై గోమాత, జై శ్రీరామ్.
ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు ఒక వినూత్నమైన వ్యక్తిని కలవడం జరిగింది. తన గురించి ఈరోజు మీకు క్షుణ్ణంగా వివరిస్తాను. తను చేసే వ్యవసాయ పద్ధతులు కానివ్వండి. తన పేరు వచ్చేసి రఘుపతి గారండి. నేను తనను కలిసిన తర్వాత ఈరోజు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే గత నేను పన్నెండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పటికీ దీంట్లో ఎంతో మంది రైతులను కలవడం జరిగింది. ఈరోజు ఇంకా కొంచెం మానవాళి ఎలా ముందుకు పోవాలి, నెక్స్ట్ తరాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనే విషయం మీద ఈ వ్యక్తిని కలవడం జరిగింది. రఘుపతి గారు. రఘుపతి గారు నమస్తే అండి.
నమస్తే. గోమాత్రం. నా పేరు పులేతి రఘుపతిరావు, నెల్లూరు జిల్లా వరికుంటపాడు రామాపురం గ్రామం, శ్రీ సీతారామ గో ఆధారిత వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఈరోజు మా క్షేత్రానికి మాధవరావు గారు, రామ్మోహన్ గారు చూస్తాకొచ్చారు.
ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని మీకు ఎందుకు అనిపించిందండి?
నేను ఇరవై పాతి సంవత్సరాల నుంచి పేపర్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తా దీని మీద ఆశతోటి మెట్ట వ్యవసాయం చేయాలని కోరుకుంటేది. నేను కృష్ణా జిల్లాలో ఉండేవాడిని.
ఓకే
ఆ కోరిక ప్రకారం కుటుంబ పరిస్థితుల వల్ల చేయలేక ఇక సంవత్సరం క్రితం నుంచి ఫిక్స్ అయిపోయి ఇక్కడ ఇల్లు కట్టుకున్నా పొలంలోనే.
ఓకే.
గోదావరి వ్యవసాయం చేయాలంటే పొలంలోనే ఉండాలనే ఉద్దేశంతో పొలంలోనే ఇల్లు కట్టుకున్నాం.
ఇప్పుడు ఇక్కడ మీరు ఈ గోదావరి ప్రకృతి వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
మూడు ఎకరాలు
మూడు ఎకరాల. ఈ మూడు ఎకరాల్లో ఎలాంటి మోడళ్ళు ఏ విధంగా వేస్తున్నారు కొంచెం క్షుణ్ణంగా మన ప్రజలకు వివరించగలరా?
పొలాలు ఉమ్మడి పొలంలో కొనటం వల్ల ఉమ్మడి పొలంలో ఒక ఆరు సెంట్లు బావి కింద ఒక ఆరు సెంట్లు సపరేట్గా వచ్చింది. దాంట్లో ముప్పై ఆరు ముప్పై ఆరు మోడల్ వేసా. తక్కువ అయినా కూడా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసరికి అరవై అరవై సైజ్ వేసా ఈ పొలంలో.
ఓకే,
అంటే నాకున్న మొక్కలు మొక్కలు ఉండటం వల్ల ఆ మొక్కను బట్టి యాభై ఐదు యాభై ఐదు అరవై అరవై అంటే సరిహద్దులో ఉండాల్సిన పది అడుగులు కూడా వదిలేయాలి కదా మనం, అట్లా వదిలేసాను.
అవును.
అరవై అరవై మోడల్ వేసాను. మోడల్ వేసి మేను పంటగా మామిడి, నిమ్మ, కొబ్బరి, సీతాఫలం తీసుకున్నా. మిగిలిన ములగ, అరటి, బొప్పాయి కామన్గా మధ్యలో ఈ బిట్లలో వస్తూ ఉంటాయి. ఈ కాకుండా చుట్టూ కొలత వేస్ట్ అవ్వకుండా, రైతుకి లాస్ రాకుండా, గాలికి ములగ, అరటి, బొప్పాయి పడిపోకుండా సవకలు వేసా చుట్టూ అంచమిటి రెండున్నర మూడు అడుగులకి సరిహద్దులో మొత్తం రైతుకి డబ్బులు వస్తాయి. రెండు అడుగులు గ్యాప్ గ్యాప్ తీసుకొని మహాగాని ఇదిగోండి ఇది పొలం ఐదు అడుగులు, దాని మీద ఆరు అడుగులు సీతాఫలం.
సీతాఫలం తర్వాత శ్రీగంధం, మళ్ళీ మహాగానే సీతాఫలం శ్రీగంధం వస్తాయి. అంటే కొన్ని చచ్చిపోయినాయి మళ్ళీ మిగిలిన ఇరుపులు మళ్ళీ పెడతాయి ఈ సంవత్సరం.
అంటే మొక్క మార్చి మొక్క, బయోడైవర్సిటీ.
బయోడైవర్సిటీ చుట్టుపక్కల నాలుగు రకాల మొక్కలు వేసా. ఒకే వరుస ఏమో సవకలు.
ఈ సోకల వల్ల కారణం ఏంటో కొంచెం చెప్పగలరా?
ఈ సవకలు బాగా తొందరగా ఇరవై అడుగులు పైకి వెళ్ళిపోతాయి. అవి విపరీతంగా గాలి వచ్చినప్పుడు గాలిని ఆపేసి మళ్ళీ స్లోగా వస్తుంది అనమాట. ఒకసారి గాలి వచ్చి వచ్చి వచ్చేస్తే అరటి మొలగ బొప్పాయి పడిపోతాయి, మూడు పడిపోయే అవకాశం ఉంటుంది. అవి పడిపోకుండా వాటికి సెక్యూరిటీగా ఉపయోగపడతాయి. రెండున్నర మూడు సంవత్సరాలు మనం ఆల్రెడీ తడిస్తున్నాం కాబట్టి ఎర్లీగా రెండున్నర మూడు సంవత్సరాలకు వచ్చేస్తుంది. రెండున్నర మూడు సంవత్సరాలకు రైతుకి డబ్బులు కనపడతాయి అవి కొట్టుకుంటే.
ఓకే, ఇంకో విషయము, మనం మామూలుగా బార్డర్ క్రాఫుల్లో ఇప్పుడు ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులు మొక్కలు పైకి వెళ్తే అవి మెండుగా వేశారు కాబట్టి మీరు సౌకలు అనేటి గాలి మనం గాలి వెలుతురు పూర్తిగా తగలదని కూడా కొంతమంది చెబుతారు. దాని గురించి ఏమన్నా కొంచెం క్షుణ్ణంగా చెప్పగలరా?
గాలి వెలుతురు ఏ మొక్కకు కూడా విపరీతమైన ఎండ అవసరం లేదు. అవి అటు ఇటు ఆడినప్పుడు కానీ పైన సూర్యుడు ప్రతి మొక్క నెత్తి మీద నుంచి వెళ్తాడు. ఆ వెళ్ళే గ్యాప్లో వచ్చే ఎండ సరిపోతుంది ప్రతి మొక్కకి.
ఓకే
గాలి అంటారా, గాలిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఎంత చెట్టు గాలి ఆపినా ఒక సెకండ్ స్పీడ్గా వచ్చే గాలిని ఆపుద్ది, మళ్ళీ స్లోగా గాలి వస్తుంది.
ఓకే,
కాబట్టి గాలి కరువు, గాలి ప్రాబ్లం తగ్గదు, ఎండ ప్రాబ్లం తగ్గదు, ఇబ్బంది ఏం లేదు.
మనకు దానివల్ల ఇబ్బంది ఏమి లేదంటారు. దాని నుంచి కూడా ఎంతో కొంత ఆదాయం మనకి దాని పంటకాలం అయిపోయినప్పుడు ఎంతో కొంత మనకు వస్తుంది.
వస్తుంది. ఈరోజు ఈరోజు మార్కెట్ టన్ను పదివేలు ఉంది. అది ఇరవై నుంచి పది కేజీలు లెక్కేసుకున్నా కూడా ఒక చెట్టుకు వంద వస్తుంది.
ఓకే
ఈ తడి పెట్టడం వల్ల దగ్గర సుమారు ఇరవై నుంచి ముప్పై నలభై కేజీలు పెరుగుద్ది.
ఓకే ఓకే. అయితే మీరు ప్రత్యేకంగా దీన్ని ఏ మోడల్ అనేది దీన్ని ఎన్నుకు ఎన్నుకున్నారు కొంచెం చెప్పగలరా? ఈ మోడల్ పేరు వచ్చేసి.
ఈ అరవై అరవై మోడల్లో అది చివరి మామిడి చెట్టు అండి.
ఓకే
ఇక్కడ అరవై, మళ్ళీ ఇది మామిడి చెట్టు మన వెనకాల ఉంది.
ఓకే
ఈ అరవై కరకు మధ్యలో నిమ్మ చెట్టు, ఇది ముప్పైకి
ఓకే. ముప్పైకి ముప్పైకి వచ్చేసి నిమ్మ చెట్టు,
నిమ్మ చెట్టు, అరవైకి అరవైకి మామిడి చెట్టు. అంటే మెయిన్ పంట మామిడి అన్నా కాబట్టి అవతల కూడా మళ్ళీ నేరేడు అలా పెట్టకుండా, అంటే వాళ్ళంటే ఐదు వృక్షాలు పెట్టమంటారు కదా, మహావృక్షాలు ఐదుట్లో మామిడే పెట్టా మెయిన్.
మహావృక్షాలు.
ఇంకా
ఇప్పుడు దీన్నే FiveLayerModel అంటారా? ఇదేనా? ఓకే.
అంటే ఫైవ్ లేయర్లోనే అన్ని రకాలు ఉండాలని సహజంగా ఏం చేస్తారంటే అది మామిడి పెడితే ఇక్కడ జామ పెడతారు. అట్లా కాంబినేషన్ కాబట్టి నేను మామిడి ఎక్కువ పంట తీసుకున్నాను, ఇవన్నీ మామిడి పెట్టాను.
అదే మీకు ఇక్కడ ఏదో ప్రధాన చెట్లు.
అంటే నా మనసు తోసింది నేను మార్చుకున్నా.
ఓకే ఓకే, దానికి తప్పులేదు.
అది మహావృక్షాలన్నీ ఒకే జాతి పెట్టా, మామిడి పెట్టా.
ఓకే ఓకే ఓకే
మహావృక్షాల మధ్యలో అన్ని నిమ్మ పెట్టా. ఈ ఈ నాలుగు మహావృక్షాల మధ్యలో కొబ్బరి చెట్టు పెట్టా.
ఓకే.
అంటే ప్రతి బిట్టుకు కొబ్బరి చెట్టు వస్తుంది,
ప్రతి రెండు కొబ్బరి చెట్ల మధ్యలో వచ్చేసి మునగ ఉంది ఇక్కడ.
బొప్పాయి కూడా. అంటే ఒకటి ఈ మామిడి చెట్టుకి నిమ్మ చెట్టుకి మధ్యలో తొమ్మిది వరుసల లైన్లు వస్తాయి కదా, ఈ లైన్లో ఒక్కొక్క బిట్టుకు వచ్చేసి ముప్పై ఆరు మొలక వస్తాయి
ఓకే
ఒక బిట్టుకి, ఇరవై అరటి వస్తాయి, పదహారు బొప్పాయి వస్తాయి.
ఓకే.
టోటల్ ఎనభై ఒక్క మొక్క వచ్చింది ఒక బిట్టుకి. ఇలాంటి బిట్లు నాకు మూడు ఎకరాల మీద ఇరవై రెండు పట్టినాయి.
అప్పుడు ఎనభై ఇంటూ ఇరవై రెండు ఇరవై అంటే పదహారు వందల మొక్కలు.
ఇరవై ఇరవై వేసుకోండి సుమారు ఇరవై వేసుకోండి పట్టినాయి.
భూమి అండి మూడు ఎకరాల్లో పదహారు వందల మొక్కలు అంటే ఎంత హై డెన్సిటీనో మీరు ఇక్కడ చూస్తే గమనించవచ్చండి.
మూడు ఎకరాలు కలో
ఇక్కడ క్లియర్గా ఇక్కడ కాలువలు చూడండి, తను నీరు ఇచ్చే విధానం కూడా ఎంత అద్భుతంగా ఉందంటే అసలు చూస్తే మాకే చాలా ఆశ్చర్యం వేసిందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బెడ్లు చూసుకున్నప్పటికీ చూడండి, మల్చింగ్ విధానం చూస్తే ఇక్కడ ఎంత కొబ్బరి పీచండి ఇది.
మల్చింగ్. అవునండి.
ఇక్కడ మనకి వాస్తవానికి ఇది వేస్ట్, అంటే ఇప్పుడు ఎక్కడ కూడా మనకి ఇదంతా వేస్ట్ అనుకోవాలి. దాన్ని ఇక్కడ తను ఈ బెడ్ల మీద పసుపు పెట్టేసి పైన, అంటే ఈ మల్చింగ్ వేసినందువల్ల ఏంటంటే ఎప్పుడు మా తను కాలువల్లో ఇచ్చిన నీరు ఎప్పుడు ఆరకుండా ఉండే విధంగా ఇక్కడ తను క్రియేట్ చేయడం జరిగింది.
కాకుండా ఒక మెయిన్ కాలువ కింద ఒక కాలువ తీశాను ఇక్కడ ఈ బారు. ఈ కాలువ నుంచి ఈ మినీ మినీ బ్రాంచ్ కాలువలకి ప్రతి కాలువకు ఒక పైప్ పెట్టా. ఈ పైపు ద్వారా మూత పెట్టేసుకుంటే వద్దనుకుంటే పక్క కాలువకు ఓపెన్ చేసుకోవచ్చు. ఈ పైపు ద్వారా నీళ్ళు వెళ్తాయి.
అంటే మనం ఒక కాలువకు నీళ్ళు ఇవ్వాలనుకుంటే దానికి ఆ పైపు డమ్మీ ఓపెన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇవి వెళ్తాయి.
ఓపెన్ చేస్తే ఇక ఈ కాలువకి వెళ్ళిపోతాయి.
దానికి ఎంతవరకు అవసరం అంతవరకు అయిన తర్వాత మళ్ళీ డమ్మీ మూసేసుకుంటారు.
డమ్మి మూసేసుకుంటాం, వేరే కాలువ తీసుకుంటాం.
ఇది చాలా చాలా సింపుల్గాను కొత్తగా ఉందండి ఈ పద్ధతి.
ఈ కాలువ నిండా నీరు ఉండటం వల్ల ఇది నాలుగు అడుగులే కాబట్టి ఇది ఒక రెండు అడుగులు ఇటు రెండు అడుగులు నీరు ఈజీగా పీల్ చేసుకుంటుంది, నానిపోయిద్ది.
ఓకే,
కాబట్టి మొక్కలన్నీ పెద్దగా అయ్యి నీడ వచ్చేసరికి దాదాపు ఇరవై రోజులకు ఒకసారి పెట్టినా నీటి ప్రాబ్లం వచ్చిన రోజున ఇబ్బంది ఉండదు. అయితే ఫైవ్ లేయర్లో మాల్చింగ్ వేయాం సార్. ఎండలోనూ మా చెట్లు ఇంకా పెద్ద అవ్వలేదని, వాతావరణం మనకు ఈ సంవత్సరం వర్షాలు పడలేదని వేసాను. ప్రధానంగా మొక్కలన్నీ పెద్ద అయిపోయిన తర్వాత అయితే మటుకు ఇరవై రోజులు ఉంటుంది తడి. ములగ ప్రతి నాలుగు చెట్లకి యావరేజ్న ఒక ములగ వచ్చి ఉంటుంది. ఈ ములగ వల్ల ప్రత్యేకత ఏంటంటే ఇది ఏర్ల ద్వారా కానీ ఆకు ద్వారా కానీ నత్రజని మిగిలిన మొక్కలకి సప్లై చేస్తూ ఉంటుంది. దానివల్ల అన్ని మొక్కలు పచ్చగా ఉంటాయి అన్నమాట.
ఫైవ్ లేయర్ మోడల్లో మొత్తం గమనించింది ఏంటంటే నేను ప్రతి నాలుగు మొక్కలకి ఒక మొక్క మునగ మొక్క వచ్చినందువల్ల ఏంటంటే ఆటోమేటిక్గా నత్రజని స్థిరీకరణ ఇస్తుంది అంటారు మీరు ప్రతి మొక్కకి, అంటే మిగిలిన బౌండరీస్లో ఉండే నాలుగు మొక్కలకి.
అవును అవునండి, నాలుగు మొక్కలు.
దాంతోపాటు ఏంటంటే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఇది ఆరు నెలలకే మనకి ఇన్కమ్ తీసుకుంటారంట.
కింద బెడ్లో వచ్చేసరికి హైబ్రిడ్ పెట్టా, అది ఆరు నెలలకు వచ్చేసింది.
ఓకే, అంటే మనం దీంట్లో పెట్టిన ఖర్చు మొదటగా మనము బొప్పాయి తర్వాత మునగ మీద తీసుకుంటామంటారు.
ఇది ములగ తీసుకున్నాం. నేను నాకు బొప్పాయి ఇతను మంచి దొరక మొత్తం పెట్టలేకపోయాను. పెట్టిన కొద్దిగా కూడా నాసిది వచ్చింది. బొప్పాయి డెవలప్ అవ్వాలా, ఈవేళ బొప్పాయి పెట్టాలి, ఈ సంవత్సరం పెడతా.
ఓకే
అదిగో బొప్పాయి అక్కడ ఉంది.
ఓకే,
అంటే ఈ బెడ్లు తీసిన తర్వాత కొంచెం డెవలప్ అవుతుంది.
దగ్గర ఐదారు రకాల అరటి ఉన్నాయి.
ఓకే,
ఇది ఇది కూర అరటి, కింద వచ్చేసరికి చక్కెరకాయలు ఉంది, కర్పూరం ఉంది, ఇంకా రెండు మూడు రకాలు ఇందులో ఉన్నాయి. పేర్లు తెలియదు కానీ రైతు పంపించి ఐదు రకాలు ఉన్నాయని కలిపి పంపించేసాడు ఆయన.
మొత్తం దీంట్లో ఈ FiveLayerModel ఐదు రకాలు అరటి పెట్టారండి.
ఐదు రకాల అరటి ఉంది. మామిడి కూడా ఐదు రకాలు ఉన్నాయి. అంటే బ బంగినపల్లి మేన్ అరవై చెట్లు, మిగిలిన ఐదు చెట్లు పచ్చడికి ఒకటిను, బొండాం జాతి ఒకటి, రసాలు ఒకటి, అట్లాగా ఫ్రూట్స్ తినడం కోసం ఐదు వెరైటీలు పెట్టాం,
మామిడి ఏమేమి ఏమేమి పెట్టారండి? ఓకే ఓకే, అదే ఏదైతే మీకు నచ్చినాయో మీకు ఇష్టమని అదే పండ్లు పెట్టుకున్నారు.
అవి పెట్టుకున్నాము.
ఓకే,
నిమ్మ వచ్చేసి ఎనభై నాలుగు చెట్లు ఉన్నాయి చేను మొత్తం మీద.
మొత్తం మీద ఏది ఈ మూడు ఎకరాల్లో?
ఈ ఈ మూడు ఎకరాల నిమ్మ. ఈ అరటి వచ్చేసి నాలుగు వందల చిల్లర, మూడు వందల చిల్లర దాకా ఉంటాయి.
ఓకే,
రెండు వందల యాభై పెట్టాను, ఇంకొక ఇరవై ముప్పై చచ్చిపోయినట్టు ఈ పిల్లలకి తీసి పెట్టాలి ఇంకా.
ఒకసారి మీరు మా వ్యూవర్స్కి అంటే చెప్పింది ఒకవేళ ప్రశాంతంగా రాసుకోపోలేనప్పటికీ మీరు వివరంగా ఒక పేపర్ మీద రాసి కానీ మాకు ఇవ్వగలిగితే మేము ఆ పేపర్ని ఒక ప్రింట్అవుట్ చేసి ఈ వీడియోలో వాళ్ళకి క్షుణ్ణంగా వివరించడానికి ఈజీగా ఉంటుంది. దాన్ని కూడా కొంచెం మనం అప్లోడ్ చేయగలుగుతాం.
ఇస్తాను ఇస్తానండి, ఇస్తాను అన్నీ ఇస్తాను.
ఇవ్వగలరా? ఓకే.
అవి ఇంత మల్చింగ్ ఉందా, పసుపు ఉంది. పసుపు తొమ్మిది నెలల పంట కాబట్టి నేను కింద ఎత్తుగా వచ్చే మొక్కజొన్న పెట్టాను. అది ఒక రెండు నెలల పదిహేను రోజులు ఎప్పటికో వచ్చింది. మినుము వేసాను మళ్ళీ. మినుము ఒక మూడు నెలలకు అవుద్ది. అంటే మూడు నెలలు మూడు నెలలు ఈ రెండు పంటలు అయిపోతాయి. మినుము ఎంత ఎత్తు ఉంటుంది, మొక్కజొన్న హైట్ వచ్చుద్ది. అంటే రెండు పంటలు. ఈ రెండు పంటలు అయిపోయిన తర్వాత పసుపు మళ్ళీ పైకి వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు ఈ మల్చింగ్, ఈ బెడ్ల మీద మల్చింగ్ వేసిన దాని కింద ఒకటి వచ్చేసి మినుము, రెండు వచ్చేసి మొక్కజొన్న, మూడు ప్రధాన పంట వచ్చేసి పసుపు.
మొక్కజొన్న, పసుపు
అంటే ఈ మూడు పంటలు కూడా జీవ వైద్యం జరుపుతూ ముప్పై రోజులకి నా డెబ్బై రోజులకు ఒక పంట, ఆ తర్వాత తొంభై రోజులకు ఒక పంట, తర్వాత తొమ్మిది నెలలకి.
పంట తొమ్మిది నెలలకు ఒక పంట
అంటే వీటి వీటిని ఏది ఏది కూడా డిస్టర్బ్ చేయకుండా, అంటే ఈ విషయం మీద.
అట్లా వేసాను. కొన్ని బెడ్లే వేసాను అట్లా. ఇంకో కొన్ని బెడ్లే ఏరియా ఏం వేసానంటే ఆ సైడ్ ఈ సైడ్ బెండ పెట్టాను
ఓకే, అంచున.
అంచమిటి, మధ్యలో చిక్కుడు పెట్టాను, చెట్టు చిక్కుడు, గోరు గోరు చిక్కుడు.
ఓకే, గోర్చిక్కుడు.
అది ఇంకా పెట్టాలి, ఇప్పుడే మొదలు పెట్టానండి ఒకటి ఒకటి పెట్టి.
మీరు ఇక్కడ ఈ క్షేత్రంలో గమనించినట్లయితే ఒక మూడు ఎకరాల భూమి అనేది తీసి పక్కన పెడితే అరవై ఇంటూ అరవై అనే మోడల్ మీద ఒక ఫ్యామిలీ తన జీవితకాలం బ్రతికే విధంగా ఇక్కడ నేను చూడటం జరిగిందండి. ఎందుకంటే ఒక అరవై అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు, అంటే సిక్స్టీ బై సిక్స్టీలో ఈ విధమైన మోడల్ని అయితే తనకి భూమి ఉంది కాబట్టి మూడు ఎకరాలుగా విస్తరింప చేసుకోవడం జరిగింది. కానప్పటికీ భూమి లేని వారు కనీసం అరవై అరవై ఉన్న ఇటువంటి మోడలు వాళ్ళని లైఫ్ లాంగ్ సంవత్సరానికి ఒక రెండు నుంచి మూడు లక్షలు ఆదాయం తీసుకుంటూ వాళ్ళు బ్రతికే విధానంగా ఈ మోడల్ ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. ఇది ప్రత్యేకంగా మన పాలేకర్ గారి విధానం అని FiveLayerModel అంటాం, ఐదంతస్తుల పద్ధతి.
పెట్లూరు నిమ్మ
అంటే మన నాటు రకమేనా?
నాటు రకమే. ఆగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం, నేమాస్త్రం, మజ్జిగ బాణం, గోమ గోబాణం అవి మన ప్రకృతి వ్యవసాయంలో మందులే కొట్టా.
ఓకే.
వాటికి అలవాటు పడతా మూడు నెలలు పట్టింది ఆ బీరపాదులకి.
అవునులే.
మూడు నెలల తర్వాత కాసి మార్కెట్లో అమ్మాను.
హ్మ్. హ్మ్.
తెలిసిన ఫ్రెండ్స్కి అమ్మాను. మార్కెట్ రేటు పబ్లిక్ బయట రేటుకి అమ్మా, అది కొట్లో అమ్మే రేటుకి అమ్మా. ఎవరికి తగ్గితే ఎనభై ఎనభై రూపాయలు అరవై రూపాయలు అట్లా ఎక్కువ ఎనభై అమ్మా.
అవునవును. కొన్నారు.
తర్వాత తగ్గితే అరవైకి అమ్మా. తర్వాత ఇవ్వలేదేంటని ఫోన్ చేశారు.
పామూరులో కూడా అవును.
ఇంకా పెట్ట పామర్లోనే ఇంకా పెట్టాలి, ఎప్పుడప్పుడు లైన్లోకి వస్తుంది, మూడు ఎకరాలు ఉంది పెడతా, కంటిన్యూషన్ పెడితే ఇస్తాను అడిగా.
అవును.
నాకు చాలామంది రైతులు కూరగాయలు అడుగుతున్నారు. చాలామంది ఏమనుకుంటారంటే మేము పండిస్తున్నాం కానీ మాకు రేటు రావట్లేదు అనుకుంటారు.
అయిపోయినాక కూడా అడిగారు. హ్మ్.
కానీ అది వాళ్ళ ఒక వాళ్ళ అపోహ, అమాయకత్వం.
అంతే. అవును.
మనం పండించిన దాన్ని మన ఫ్రెండ్స్కి వాళ్ళకి చెప్పటం, వీడియోలు తీసి చూపించుకోవటం చేస్తే తినాలి చేయాలి అనే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు ఆరోగ్యానికి అలవాటు పడిన వాళ్ళు.
అవును. అవును.
కానీ ఎక్కడ పండుద్దా ఏంటా అనేది నమ్మకం లేదు.
అవును.
మనం పండించామని నమ్మకంగా ఇస్తే వెనకాల పడి కొనుక్కుంటారు.
అవును.
అది మటుకు అపోహ.
అది కూడా మనం తెలియపరచాలి కదా.
మనం తెలి మనం తెలియపరచుకోవాలి.
పండించినప్పుడు ఫలానా వ్యక్తి మనం పండిస్తున్నాడు, ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తున్నాడు అని ఎదుటి వారికి తెలిస్తేనే కదా.
ఇప్పుడు నేను ఇచ్చింది కొద్దిగా నన్ను అడిగే చాలామంది ఏ కూరగాయలని, ఇప్పుడు ఇప్పుడు లైన్లోకి వస్తుంది, కూలోళ్ళు దొరకలేదు, మీకు కొత్త కదా అలవాటు పోవాలి, భూమి విత్తనం అని చెప్పి విత్తనాలు కూడా నేను చాలా మన ప్రకృతి రైతుల దగ్గర నుంచి తెప్పించి ఉంచాను.
అవును.
సంవత్సరం పది రూపాయలు తెచ్చి కందులు పెట్టాను, పన్నెండు కేజీలు అయినాయి. చిగురు వస్తుంది అంటే ఇప్పుడు నుంచే కదా, జనవరి జూన్లోనే కదా మళ్ళీ మొక్క వేసేది. ఈసారి పంట వచ్చింది. ఇది ఇది మామిడి మొక్క. నేను ఈ మొక్కలు మొత్తం కడియ నుంచి తెప్పించాను. ఆ పొలం వచ్చేసరికి మూడు ఎకరాలు కూడా ఏకసమలవలు కాదు. దానివల్ల ఏమైందంటే ఎగుడు దిగుడుకు వాలుగా ఉంటుంది. వాళ్ళు ఎక్కడెక్కడ ట్రెంచెస్ కట్టల కింద ఉంటాయి కాబట్టి ఆ ట్రెంచెస్ ట్రెంచెస్ అన్నీ ఉంటాయి. ఎన్ని ట్రెంచెస్ ఉన్నా మొత్తం వాటర్ అంతా ఒక పక్క నుంచి ఒక మళ్ళీ నుంచి ఇంకో మళ్ళీకి, ఇంకొక మళ్ళీ నుంచి ఇంకో మళ్ళీకి దిగుతా అది మొత్తం తిరిగి ఈ కింద ఉన్న ఈ చెరువులోకి వస్తాయి, ఈ పా పాండ్లోకి వస్తాయి. మన ఫైవ్ లేయర్లో ఉప్పు తప్ప మనం అన్నీ పండించుకోవచ్చని పాలేకర్ గారు చెప్తారు. అందులో సిస్టంగానే పత్తి వేయాలని కోరికతోటి చెరుకు తీసుకొచ్చేసాను. ఈ లైను నేను యాసకాలం పెట్టడం వల్ల సరిగ్గా నీరు అందించలేక అన్నీ బతకలేదు. ఒక ఏడు మొక్కలు బతికినాయి, ఇగో డెవలప్ అవుతున్నాయి. సపోటా ఈ యొక్క నాలుగు మొక్కలు ఉన్నాయి. ఇందులో ఉంటుంది మహాగని. శ్రీగంధం మనం పూజకి ఆడుకో వాడుకునే గంధం మొక్క అనమాట. ఇది ఉసిరి మొక్క, ఉసిరికి ఆటికి ఉపయోగపడుతుంది. దీంట్లో మొక్క మల్చింగ్ వాడేందుకు కోకోపీటు, పూల మొక్క.
రఘుపతి గారు, నేను మీ ఇల్లు చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఇక్కడ ఈ బొమ్మల గురించి ఏమన్నా కొంచెం వివరించగలరా?
తరాల పిల్లలకి చరిత్రలో అన్ని పాఠాలు చెప్పటం లేదు. ఉన్నా ఉండకపోయినా భవిష్యత్తులో బొమ్మ ఇల్లు ఉన్న రోజులు తెలియాలని. ప్రతాప్ సింగ్ మీద వేసుకునే కిరీటం వాళ్ళు వస్త్రమే ఐదు వందల ఎనభై కేజీలు బరువు ఉంటుంది. శివాజీ ఐదు వందల యుద్ధాలు చేసి హిందూ సామ్రాజ్యాన్ని నిలబెట్టిన ఆయన. స్వామి వివేకానంద షికాగోలో ఏడు నిమిషాలు టైం ఇస్తే ఆయన చెప్పిన స్పీచ్కి నిమిషాల పాటు టప్పట్లే కొట్టారు అన్ని దేశస్తులు కలిపి. ప్రకృతిగా ఉండాలని, మనకి భగవంతుడు ఏది ఇచ్చినా మనం పాడు చేయకూడదని వర్షపు నీరు మొత్తము అటు నుంచి తీసుకొని ఇట్లా వచ్చి ఇక్కడ అండర్ గ్రౌండ్లో ట్యాంక్ కట్టుకున్నాం. మేము ఆ నీళ్ళే తాగుతాం. మనం వేస్ట్ చేయకూడదు, ప్రకృతి మనం ఏది పాడు చేయకూడదు. ప్రకృతి ఉన్నంతకాలం ప్రజలు ఉంటారు, ప్రకృతి లేకపోతే మనం ఉండం.
ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడండి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్క రైతు ప్రకృతి వ్యవసాయం చేసేదానికి ప్రయత్నం చేయండి. మీ సలహాలు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.